సుళ్లూరుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్గా పదవి బాధ్యతలు స్వీకరించాను ఇక్కడ సుళ్ళూరుపేటలో సర్కిల్లో ముఖ్యంగా మనకి శ్రీ సిటీ ఎంప్లాయీస్ కానీ అదేవిధంగా షారు ఎంప్లాయీస్ కానీ అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా దాదాపు ఒక అరవై డెబ్బై వేల మంది ఎంప్లాయీస్ సుళ్ళూరుపేట తళ్ళలో ఉంటున్నారు ఇవి ఉండటం వల్ల కూడా ఇది డెన్సిటీ పెరుగుతూ ఉంటుంది కాబట్టి అదేవిధంగా ట్రాఫిక్ సమస్య ఏదైతే సుళ్లూరుపేటలో ట్రాఫిక్ సమస్య ఉందని కూడా దృష్టికి వచ్చింది దాని మీద కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తాం అదేవిధంగా ఈ బోర్డర్ జిల్లా పోలీస్ స్టేషన్ సర్కిల్ కాబట్టి కొంచెం గంజాయి అట్లాంటి మత పదార్థాలు కూడా రవాణా జరుగుతున్నాయి ఇక్కడ కొంచెం అలవాటు గంజాయి కూడా అమ్ముతున్నారని కూడా తెలుసుకున్నాను ఈ గంజాయి పట్ల కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం ఎందుకంటే ప్రభుత్వం కూడా చాలా వీటి మీద గంజాయి అమ్మకాల మీద రవాణా మీద కూడా చాలా ఉపాదం మొప్పని సూచనలు ఉన్నాయి ప్రభుత్వం నుంచి కూడా కాబట్టి గంజాయి అమ్మకాల మీద మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం రంగంలో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యని పరిష్కరించడానికి నా శాయశక్తుల మా స్టాఫ్ సిబ్బందితో కృషి చేస్తాను అదేవిధంగా స్టూడెంట్స్కి ఏమన్నా యూవిటీజింగ్ ఆడవారి పట్ల కూడా అవి కూడా కొంచెం చిన్న సమస్యలు ఉన్నాయో తెలుస్తుంది వారి పట్ల కూడా కొంచెం కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది అదేవిధంగా బహిరంగంగా మద్యపానం ఇలాంటివి కూడా దూమపానం మద్యపానం ఇలాంటివి ఆట కూడా స్పెషల్ ప్రైజ్ పెట్టి కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ శాంతి భద్రతలకి అత్యంత ప్రాముఖ్యత ఇస్తాను నేను ఎందుకంటే ప్రభుత్వం కూడా శాంతి భద్రతలకి అత్యధిక పెద్దపీట వేస్తుంది కాబట్టి ప్రభుత్వ లక్ష్యాల్లో శాంతి భద్రతలు కూడా చాలా ముఖ్యమైన అంశం కాబట్టి నా సర్కిల్ పరిధిలో అసాంఘిక శక్తులు ఏమైనా ఉన్నటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఉన్నా కానీ వాటిని అంచువేయటానికి అణివేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పోలీస్ అధికారులకి వారికి మంచి పేరు తీసుకొచ్చుతానని తెలియజేసుకుంటూ మీరు కూడా అందరూ కూడా ఈ ట్రాఫిక్ పట్ల అవేర్నెస్ కార్యక్రమాలు పెట్టినప్పుడు కానీ ఈ టీచింగ్ కార్యక్రమాలు పెట్టినప్పుడు కానీ తల్లిదండ్రులు వాహనదారులు మీరందరూ కూడా పోలీసు వారు ఇచ్చే సూచనలు మీ యొక్క మంచికి మీ యొక్క సేఫ్టీకి కారణమై ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటించి మంచి మున్సిపాలిటీ సోలూరుపేట్ మంచి మున్సిపాలిటీగా నా సర్కిల్ మంచి సర్కిల్గా మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ముందుకు పోతానని తెలియజేసుకొని చాలా తీసుకుంటున్నాను ధన్యవాదాలు థ్యాంక్ యూ